Hi friends, welcome to our channel. మొదట అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అయితే మనం ఈ దీపావళిని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామో తెలుసా మీకు? తెలిసే ఉంటుంది, కానీ ఒకటి కాదు రెండు కాదు, దీని వెనుక ఏకంగా 7 కథలు ఉన్నాయి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో కారణంతో దీపావళిని అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. 7 Stories 1 Festival. So ఆ స్టోరీస్ తెలుసుకోవాలంటే coming to the video. First story, శ్రీరాముడు అయోధ్యకి తిరిగి వచ్చిన రోజు. ఉత్తర భారతదేశం హిందూ సాంప్రదాయం ప్రకారం అయోధ్య రాజు దశరథుని కొడుకు శ్రీరాముడు తన భార్య సీతాదేవి మరియు తమ్ముడు లక్ష్మణునితో కలిసి 14 ఏళ్లు వనవాసం చేశాడు. ఆ సమయంలో సీతాదేవిని రావణుడు అపహరించాడు. శ్రీరాముడు హనుమంతుని సాయంతో రావణుని సంహరించి సీతను తీసుకుని విజయవంతంగా అయోధ్యకి తిరిగి వచ్చాడు. ఆయన తిరిగొచ్చిన ఆనందంలో ప్రజలు దీపాలు వెలిగించి విజయోత్సవం జరిపారు. అప్పటి నుంచి దీన్ని దీపావళిగా జరుపుకుంటున్నారు. ఇది ధర్మం అధర్మాన్ని జయించిన రోజుగా భావిస్తారు. ఇక రెండవ కథలోకి వస్తే లక్ష్మీదేవి జననం, సముద్ర మదనం. దీపావళి రోజునే సముద్ర మదనం సమయంలో లక్ష్మీదేవి జన్మించింది. ఆమె ధనం, ఐశ్వర్యం మరియు శుభతకు ప్రతీక. ఈ రోజున లక్ష్మీ పూజ చేస్తారు. ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలతో అలంకరిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రార్థిస్తారు. అందుకనే దీపావళి రోజున సాయంత్రం పూట అందరూ లక్ష్మీదేవికి పూజలు చేసి ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నాలు సాగిస్తూ ఉంటారు. ఇక మూడవ కథలోకి వస్తే మన అందరికీ తెలిసిన కథ నరకాసురుని వధ కథ, శ్రీరాముడి విజయగాథ. దక్షిణ భారతదేశంలో ఎక్కువగా వాడుకలో ఉన్న కథ ఇది. నరకాసురుడు అనే రాక్షసరాజు ప్రపంచాన్ని బాధించే పనులు చేస్తూ ఉండేవాడు. శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి సంహరిస్తాడు. ఆ రోజు నరక చతుర్దశి అని పిలుస్తారు. దీపావళికి ముందు రోజు ఇది. తెల్లవారితే దీపావళిని జరుపుకుంటారు. ఈ కథ అహంకారాన్ని, దుర్మార్గాన్ని జయించడం అనే సందేశాన్ని ఇస్తుంది. ఇక నాలుగవ కథలోకి వస్తే వామన అవతారం, మహాబలి చక్రవర్తి కథ ఇది. కేరళ దక్షిణ భారతదేశంలో ఎక్కువగా వాడుకలో ఉండే కథ ఇది. మహాబలి చక్రవర్తి ఒక గొప్ప దయగల రాజు. కానీ అతని గర్వాన్ని తగ్గించేందుకు విష్ణుమూర్తి వామన అవతారంగా వచ్చి 3 అడుగుల భూమిని అడిగి మొత్తం లోకాలను ఆక్రమించేస్తాడు. ఇక మహాబలి చక్రవర్తి ప్రతి సంవత్సరం భూమిపైకి వచ్చేందుకు అనుమతిని ఇస్తాడు. కొంతమంది దీన్ని బలి పండుగగా దీపావళి సమయంలో జరుపుకుంటూ ఉంటారు. ఇక ఐదవ కథలోకి వస్తే పాండవులు అరణ్యవాసం ముగించిన రోజు. ఉత్తర భారతదేశంలో ఇది వాడుకలో ఉండే కథ. పాండవులు మహాభారతంలో 13 సంవత్సరాలు అరణ్యవాసం ముగించి ఇదే దీపావళి రోజున తిరిగి వచ్చారని నమ్మకం ఉంది. ప్రజలు వారు తిరిగొచ్చిన సందర్భంలో దీపాలు వెలిగించి ఉత్సవంగా జరిపారు. అప్పటి నుంచి దీపావళి జరుగుతుందని నమ్మకం. ఇక ఆరవ కథలోకి వస్తే మహావీరుడు మోక్షం పొందిన రోజు. ఇది జైన మతం వారు ఆచరించే సాంప్రదాయం, వారికి నమ్మకంలో ఉండే కథ. జైన మతంలో దీపావళి రోజు శ్రీ మహావీరుడు 24వ తీర్థంకుడు మోక్షాన్ని పొందిన రోజుగా భావిస్తారు. ఈ రోజు జైనులు దీపాలను వెలిగించి ధ్యానం చేసి ఆధ్యాత్మికతను ఆచరిస్తారు. ఇక ఏడవ కథలోకి వస్తే బందీ మోక్ష దివస్, సిక్కుల కథ ఇది. బందీ మోక్ష దివస్ అంటే బందీ విడుదలైన రోజు. సిక్కు మతంలో దీపావళి రోజున గురు హర్గోవింద్ జీ మొఘల్ చక్రవర్తి చేత బంధించబడ్డాడు. తర్వాత 52 మంది రాజులతో కలిసి ఆయన విడుదలయ్యారు. ఈ సందర్భంలో అమృత్సర్లోని స్వర్ణ దీగాలితో అంటే గోల్డెన్ టెంపుల్లో దీపాలతో వెలుగుల కోటగా ఉంటుంది. ఇది ఒక్కో ప్రాంతం వారు ఒక్కో రకంగా ఆచరించే కథలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం అన్నమాట. ఇంకా దీపావళి విషయానికి వస్తే దీపావళి అనేది ఒక కథ కాదు, అది అనేక విశ్వాసాలు, సంఘటనలు, సాంప్రదాయాలతో మిళితమైన ఒక మహోత్సవం. దీపావళి వెలుగు పండగ, కానీ అంతకంటే ఎక్కువగా ఇది నమ్మకం, ధర్మం, విజయంతో కూడిన జీవన సందేశం. ఇక్కడ మీరు గమనిస్తే ఎవరెవరు ఎన్నెన్ని బాధలు పడ్డా చివరికి వారందరి కష్టాలు తీరి సుఖాన్ని పొందారు. కాబట్టి మన జీవితంలో కూడా మనకేమైనా బాధలు వచ్చినా అవి త్వరలోనే పోతాయని నమ్మి ఒక దీపం వెలిగించి ఆ వెలుగులో మనం ఆనందం
పొందుదాము.